అదే ప్రధానమంత్రిగా ఉన్నంతకాలం మా వాడు జగన్ ఉన్నాడు. వాడు తల్లి గర్భంలో నుంచే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటూ అరుసు అరుస్తూ పుట్టాడు వాడు. విజయమ్మ గారి కడుపులో నుంచే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని, లేకపోతే తండ్రి చచ్చి అందరూ ఏడుస్తా అంటే వాడు సంతకాలు కారకాకలేదు. pawan kalyan pawan kalyan గారు కూడా అంతే. నాకు ఈయన తెలిసినంత దగ్గరగా ఆయన తెలియదు కాబట్టి ఈయన తల్లి కడుపు నుంచే అరిశాడు అనేటువంటి వాడు చెప్తారు. ఆయన ఒకవేళ బయట పడతానే ఆయన ఏమన్నా అనుకోనే వాళ్ళన్న ఆయన ఇద్దరూ ముఖ్యమంత్రి పదవి కోసం అన్ని రకాలుగా పెడతారు. ఏమైంది? ఆయన ఏమి ఆయన మెగాస్టార్, ఆయన మెగాస్టార్ మెగాస్టార్ కూడా అట్లయిపోయి పోయాడు. మెగాస్టార్లో ఒకడు వీడు, ఎవరు ఈయన చిన్నోడు. ఏది అంతే, ఇద్దరు అంతే. వాళ్ళిద్దరికీ ఒకటే ఉండేది ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి అయితే నువ్వేం చెప్పినా వింటారు, ముఖ్యమంత్రి కాకుండా వద్దురా అని నువ్వు ఏమి చెప్పినా రిజెక్ట్ చేస్తావు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.